హాయ్ అండి, నేను అక్షయ తృతీయ పూజ ఎలా చేసుకున్నాను, అలాగే మా దేవుడి మూల నిండుగా ఎలా అలంకరించుకున్నాను, అలాగే నేను జున్ను ఎలా వండాను అనేది ఈ వీడియోలో మీకు నేను చూపించబోతున్నానండి. లాస్ట్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. ముందుగా అయితే మా తులసమ్మని ఇలా నిండుగా అలంకరించుకున్నానండి. ఇంకా గుమ్మం దగ్గర కూడా ద్వారలక్ష్మికి ఇలా పూజ చేసుకున్నానండి. ముందు రోజునైతే నీట్గా స్టవ్ని క్లీన్ చేసుకొని ఉంచుకున్నానండి. అయితే నేను జున్ను అయితే వండుతున్నానండి. మా పక్కన ఆవులు ఉంటే వాళ్ళు మాకు పాలు ఇచ్చారనమాట. వాటితో అయితే నేను జున్ను అయితే చేస్తున్నాను. ముందుగా అయితే ఒక గ్లాసుడు పాలు అయితే తీసుకున్నానండి. అలాగే దానికి సరిపడా బెల్లాన్ని వేసుకుంటున్నానండి. అలాగే ఇవి తెల్ల జిల్లేడు పాలండి. అవి కొంచెం 2 చుక్కలు అయితే అందులో కొంచెం పాలు వేసుకొని అందులో మళ్ళీ వంపేసుకుంటున్నానండి. మొత్తం ఇలాగా కలుపుకుంటున్నాను ఒకసారి. ఏలక్కాయలు మిరియాల పొడి అయితే దంచుకొని మళ్ళీ ఇందులో వేసుకొని నీట్గా కలిపేసుకున్నానండి. వీటిని ఇప్పుడు నేను ఇడ్లీ కుక్కర్లోనైతే పెడుతున్నానండి. కొంచెం వాటర్ వేసి ఆ గిన్నె అందులో దించేసాను. నేను సాయంకాలం అయితే వండానండి ఇది స్నానం చేసుకొని. అయితే ఇది ఉడికిందని ఎలా తెలుస్తుందంటే, ఇందులో నేను చూస్తున్నారు కదా, గరిటె ముంచని ఏమాత్రం కూడా నాకు పాలు తడి కనిపించలేదన్నమాట. అలాగుంటే మనకు ఉడికిపోయినట్టుగా అండి. ఇంకా ఉదయానికైతే అమ్మవారికి ప్రసాదం పెట్టడానికైతే ఇంకా తీస్తున్నానండి. చూడండి ఎంత గట్టిగా వచ్చింది. నాకైతే వాళ్ళు ఇచ్చిన పాలతోనే నేను చేసుకున్నానండి, కానీ సపరేట్గా ఇంకేం పాలు వేయలేదండి. ఎందుకంటే వాళ్ళు నాకు ఇచ్చింది నాలుగో రోజు పాలండి. అందుకని అవి కొంచెం ఇంకా పలచగా అయిపోతుంది కదా, అందుకని నేను ఇంకా పాలు అయితే మరి వేయలేదండి. అదే పాలతో వండుకున్నాను. ఇదే అయితే అమ్మవారికి అయితే నైవేద్యంగా అయితే పెట్టుకున్నానండి. ఇంకా మా దేవుడి మూల అయితే ఇలా నిండుగా పటాలకైతే పువ్వులు అలంకరించుకున్నానండి. అలాగే విఘ్నేశ్వరం చేసుకొని విఘ్నేశ్వర పూజ చేసుకున్నానండి. ఇంకా అమ్మవారికి పసుపు కుంకుమ ఇంకా తాంబూలం గాజులు అయితే పెట్టుకున్నానండి. నేను చేసుకున్న జున్ను అయితే నైవేద్యంగా పెట్టానండి. అలాగే పాలు, బెల్లం ముక్క, కొబ్బరికాయ కొట్టుకొని అయితే ఇవన్నీ నేను నైవేద్యంగా పెట్టుకున్నానండి. ఏదో నాకు కలిగినంత వరకు అయితే ఇలా అయితే పూజ అయితే చేసుకున్నానండి. ఇంకా ఈరోజు ఉప్పు అయితే ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిదటండి. అందుకనే రాళ్ళు ఉప్పు అయితే తెచ్చుకొని, మాకు పైన ప్లేస్ లేదండి, అందుకే కింద అయితే ఇలా పెట్టుకున్నానండి. ఇంకా కెమెరా నేను పూజ వైపు పెడతాను అనుకున్నానండి, బ్యాక్ సైడ్ అయితే పెట్టేశాను. అందుకే ఈ పూజ వీడియో నేను మీకు చూపించలేకపోయాను కాదండి. ఇంకంతేనండి ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టుగైతే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేస్తారని మన.